హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారి జీవితంలో ఈ మూడు పేర్లు ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నష్టపోతారు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ యొక్క లైఫ్కి సంబంధించి చాలా విషయాల్లో మీకు క్లారిటీ రాబోతుంది. అయితే ధనుసు రాశి వారికి జీవితం ఏ విధంగా కొనసాగుతుంది, అలాగే ఈ మూడు పేర్లు ఉన్నటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఎటువంటి నష్టాలను మీరు చూస్తారు, అలాగే ధనుసు రాశి జీవితానికి సంబంధించిన అనుకూల ఫలితాలు ఏంటి, ప్రతికూల ఫలితాలు ఏంటి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఇక విషయంలోనికి వస్తే ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుసు రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి గురువు లేదా బృహస్పతి. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనిస్తే కనుక ధనుసు రాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీ తీసుకోవాలనే తత్వం వీరికి ఉంటుంది. జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకొని ముందుకు సాగుతూ ఉంటారు. మీ యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. అలాగే వీరు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకు చెప్పడం వీరికి నచ్చదు. వ్యవహార విషయాలను తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేస్తారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు వీరికి ఉంటుంది. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఉన్నప్పటికీ వీటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు ఎక్కువ. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో అపజయాలు కలిగిన సందర్భంలో అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి విజయాలను సాధిస్తారు. అయితే కొన్ని సందర్భాల్లో మానసికంగా ఎంతో కృంగుదలకు లోనయ్యే పరిస్థితులు కూడా వీరికి ఉన్నాయి. ముఖ్యంగా ముగ్గురు స్త్రీల వలన నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. వారు ఎక్కడైనా ఉండవచ్చు.
మీరు పనిచేసే చోట లేదంటే బంధువుల్లో లేదా ఇరుగు పొరుగు వ్యక్తులు ఈ మూడు పేర్లు గల వ్యక్తులతో ధనుసు రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ యొక్క రాశి ప్రకారం ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో అత్యంత జాగ్రత్త. అంటే మీ కుటుంబ సభ్యులు, మీ యొక్క సొంత వ్యక్తులు మినహాయించి బయట వ్యక్తులు ఎవరైనా సరే ఈ మూడు అక్షరాలతో పేర్లు ఎవరికైతే మొదలవుతాయో వారి పట్ల అప్రమత్తంగా ఉండండి. అలాగని అందరినీ అవమానించవలసిన, అనుమానించవలసిన అవసరం లేదు. అంటే కొంతమంది ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వ్యక్తులు మీ యొక్క శ్రేయోభిలాషులై ఉండవచ్చు. అంటే వారి యొక్క గుణగణాలను బట్టి వారిని దూరం పెట్టాలి. ముందుగా కే వై ఎల్ అంటే ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జీవితంలోకి కే అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ, వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ, ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ, ఎవరి పేర్లైతే మొదటి అక్షరం ఈ యొక్క లెటర్స్తో ఈ మూడు అక్షరాలతో మొదలవుతాయో వారి పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలి. అంటే వారి యొక్క మనస్తత్వం ఎటువంటిదో గ్రహించి వారి దగ్గర మసులుకోండి. కొంతమంది మన మంచి కోరుకుంటారు అనే విషయం వారి యొక్క ప్రవర్తన బట్టి, మాట తీరు బట్టి, ముఖ కవళికలు బట్టి మనకి అర్థమవుతుంది. అంటే మనం ఏదైనా విజయం సాధించినప్పుడు వారు ఆనందపడటం చూస్తే కనుక వారు మన యొక్క శ్రేయోభిలాషులు అని అర్థం చేసుకోవాలి. కానీ మనం ఏదైనా సాధించినప్పుడు వారు అసూయగా చూడటం, అసూయగా మాట్లాడటం లాంటి పనులు చేస్తే వారు మన మంచిని కోరుకునే వ్యక్తులు కాదు. అలాగే మీ యొక్క లైఫ్లో ఏదైనా సమస్య సృష్టించడానికి ఎవరైనా వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారా, అటువంటి వ్యక్తులు మీకు వారిని గమనించి విషయం గమనించాలి. కష్టం సమయంలో మీకు సహాయం చేసే వ్యక్తులు మీ యొక్క ఆప్తులు. అలాగే ఆపదలో ఉన్నప్పుడు మిమ్మల్ని విస్మరించే వ్యక్తులు, మిమ్మల్ని తప్పించుకొని తిరిగే వ్యక్తులు, అలాగే మీకు కలిగిన నష్టానికి మరింత నష్టాన్ని మీకు కలిగేలాగా చేసే వ్యక్తులు, మీపై కుట్రపూరితమైన చర్యలకు పాల్పడే వ్యక్తులు మీ యొక్క శ్రేయోభిలాషులు కాదు, కీడును కోరుకునే వ్యక్తులు. అలా ఆ విషయాన్ని గమనించాలి. మీ యొక్క లైఫ్లో అంటే మీ యొక్క రాశి ప్రకారం ఈ పేర్లు మొదలయ్యే స్త్రీలు మీకు కొత్తగా పరిచయమైన లేదంటే చాలా కాలం నుండి మీ యొక్క లైఫ్లో ఉన్నా సరే వారి యొక్క ప్రవర్తన, మాట తీరు బట్టి ఖచ్చితంగా మీకు వారి మనస్తత్వం అర్థమవుతుంది. వారు ఒకవేళ మీకు కీడును కోరుకునే వ్యక్తులైతే వారిని దూరం పెట్టండి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో ఆ ముగ్గురు స్త్రీల వలన మీరు ఎంతగానో నష్టపోయే ప్రమాదం ఉంది. వారు కావాలని చేసినా కావాలని చేయకపోయినా వారి వలన నష్టాలు చూసే ప్రమాదం ఉంది. షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్త. వారితో ఏదైనా భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవాలనుకుంటే ఆ విషయంలో జాగ్రత్త. మీరు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, అంటే ధనుసు రాశి వారు స్త్రీలు పురుషులు ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీల పట్ల మాత్రం జాగ్రత్త. అంటే వారిని వారి యొక్క శ్రేయోభిలాషులు, మంచిని కోరుకునే వ్యక్తులు, సొంత వ్యక్తులైతే కనుక ఇది వారికి వర్తించదు. అంటే మీ యొక్క కీడును కోరుకునే వ్యక్తులకు వర్తిస్తుంది అనే విషయం గమనించాలి. అంటే ఈ యొక్క మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీల వలన మాత్రం ఈ యొక్క సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త. అటువంటి వారితో భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య పెట్టుబడులు, ఆర్థికపరమైన లావాదేవీలు చేసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. కుటుంబ సభ్యులతో చర్చించండి. అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. నమ్మకం లేని వ్యక్తుల జోలికి, నమ్మకం లేని పెట్టుబడులను వీటి జోలికి వెళ్ళకండి. నమ్మకం లేని వ్యక్తులకి సంతకాలు చేయటం లాంటి పిచ్చి పనులు చేయకండి. అలాగే మీ కుటుంబ సభ్యులతో చర్చించి ఏదైనా నిర్ణయం తీసుకోండి. లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంది జీవితంలో. అలాగే ధనుసు రాశి వారి యొక్క జాతకం ప్రకారం అతి త్వరలో మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు కనిపిస్తున్నాయి. మీ యొక్క రాశి ప్రకారం చూస్తే ఇదివరకు మీ యొక్క లైఫ్లో ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం అన్వేషిస్తారు. అలాగే మీ కుటుంబ సభ్యులతో మీకు ఉన్నటువంటి విభేదాలకు మీరు సమస్యలను పరిష్కరిస్తారు. మీ యొక్క ఆర్థిక జీవితం హ్యాపీగా సాగుతుంది. అలాగే మీ యొక్క లైఫ్లో చాలా రోజులుగా ఎవరితోనైనా బంధాలు తెగిపోయి ఉంటే ఆ బంధాలు తిరిగి కలుపుకునే అవకాశం వస్తుంది. విదేశీ యానానికి సంబంధించి అనుకూల ఫలితాలు ఉన్నాయి. చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు జీవితంలో అతి త్వరలో ఉండబోతున్నాయి. వ్యాపారపరమైన పెట్టుబడుల విషయంలో జాగ్రత్త. అనుభవం లేని వ్యాపారాల జోలికి వెళ్ళి నష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో ధనుసు రాశి వారు జాగ్రత్త. అలాగే ధనుసు రాశి వారు వ్యాపారపరమైనటువంటి లావాదేవీల విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా సరే అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. అలాగే ధనుసు రాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడితే ఆ వ్యక్తులకి ఊరట లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ యొక్క లైఫ్లో మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులను మీ యొక్క జీవితంలో నుండి ఎప్పుడు బయటికి వెళ్ళనీయకండి. అటువంటి వారితో గొడవలకు దిగి మీ యొక్క శ్రేయోభిలాషులను, మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులను ఎప్పుడూ కూడా మీ యొక్క లైఫ్లోనే ఉంచుకోవాలి. కానీ మీ చెడును కోరుకునే వ్యక్తులకు మీరు మీ యొక్క జీవితంలో ఉంచుకోకూడదు అనే విషయాన్ని గమనించాలి. అటువంటి వ్యక్తులతో మీ యొక్క పరిచయం కానీ, స్నేహం కానీ, బంధం కానీ కేవలం మాటల వరకు మాత్రమే పరిమితమై ఉండాలి. అటువంటి వారితో ఆర్థికపరమైన లావాదేవీలు కానీ, ఏవైనా ఒప్పందాలు చేసుకోవడం కానీ, పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవడం కానీ అటువంటివి కొనసాగించకూడదు. ఈ విషయాన్ని ధనుసు రాశి వ్యక్తులు గమనించాలి. ధనుసు రాశి వారు విష్ణు ఆరాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.